ప్రపంచంలో ఎక్కువ జీతం తీసుకుంటున్నది ఎవరంటే? ప్రపంచంలో ఎక్కువ జీతం తీసుకునే వ్యక్తి ఎవరనే సందేహం చాలా మందిలో ఉంటుంది. అన్స్టాప్ అనే సంస్థ నివేదిక ప్రకారం ప్రపంచంలో ఎక్కువ వేతనం పొందుతున్నది భారతీయుడే కావడం మనకు గర్వకారణం. క్వాంటమ్ స్కేప్ వ్యవస్థాపకుడు, సీఈఓ జగ్దీప్ సింగ్ ప్రపంచంలోనే అత్యధిక వేతనాన్ని అందుకుంటున్నారు. జగ్దీప్ సింగ్ నెలవారీ జీతం పద్నాలుగు వందల యాభై ఎనిమిది కోట్లు, వార్షిక జీతం పదిహేడు వేల ఐదు వందల కోట్లుగా ఉంది. అంటే ఒక రోజుకు నలభై ఎనిమిది కోట్ల రూపాయలు ఆయన అందుకుంటున్నారన్నమాట. జగ్దీప్ సింగ్ అమెరికాలోని స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ నుంచి బీటెక్ పూర్తి చేశారు. కాలిఫోర్నియా విశ్వవిద్యాలయం నుంచి ఎంబీఏ పట్టా పొందారు. క్వాంటమ్ స్కేప్ కంపెనీని స్థాపించకముందు వివిధ కంపెనీల్లో కీలక పదవుల్లో పనిచేశారు. ఇలాంటి latestupdates కోసం మా PALNADU PRAJANADI ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.